ఓకే.
ఈరోజు ఆదోనిలో మహాత్మా గాంధీ నగర్లో నిరాశ్రయురాలకి కిరాణా సరుకులు అందజేయడం జరిగింది ఆవకాయ సీను గారు. ఎందుకంటే సీన్ అంటే ఎవరికి గుర్తు రాదు, ఆవకాయ సీన్ అంటేనే అందరికీ గుర్తుండిపోతుంది. ఆవకాయ ఎంత ఫేమస్, ఆదోనిలో ఆవకాయ సీను హోటల్ కూడా అంత ఫేమస్. ఆయనలో ఆవకాయ హోటల్లో క్వాంటిటీ కాదు, మంచి క్వాలిటీ ఉంది. ఏ విధంగా ఆ హోటల్లో ఎట్లా క్వాలిటీ ఉందో ఈయనలో కూడా మంచి క్వాలిటీ ఉంది. కనుక కష్టపడి పైకి వచ్చినటువంటి వాడైనా, కష్టపడితేనే దేవుడు ఇష్టపడతాడన్నట్లు చాలా కష్టపడి పైకి వచ్చినటువంటి వ్యక్తి. ఇటువంటి సేవా కార్యక్రమాలు ఎన్నో చేశాడు ఈయన. మనున్న మహారాజు కాదు, మంచి మనసున్న మహారాజు కూడా. కనుక ఇటువంటి వారిని స్ఫూర్తిగా తీసుకొని ఆదోనిలో మరికొంతమంది వచ్చి ఇటువంటి వారికి సేవ చేయాలని మనసా వాచా కర్మణ మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాను. రూపాయి శాశ్వతం కాదు, రూపం శాశ్వతం కాదు, కానీ మనం చేసిన దాన ధర్మాలు మాత్రం శాశ్వతంగా స్థిరస్థాయిగా నిలిచిపోతాయి. అదే కాకుండా ఇందు భాగంగా మీనాక్షి నాయుడు గారి కుమారుడు మురళీ గారు, ఆయన కూడా చాలా ఉదార స్వభావి, స్నేహశీలి, చెట్టు ఎదిగే కొద్దీ అనుకుంటున్నట్టు సంస్కారానికి నిలువెత్తు బంగారం మురళన్న. ఆయన గురించి మళ్ళీ ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ ఉన్నటువంటి ఆయన మిత్ర బృందం కూడా ఆయన పిలుస్తేనే ముందు వెనకల ఆలోచన చేయకుండా ఆయన వెనకల అడుగడుగున ఉండి ఆయన మార్గంలో నడిచేటువంటి వాళ్ళు. ఇక్కడ రథసారథి రమేష్ అని మనసా వాచా కర్మేణ మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఇట్లు ఈ దేహం పేరు నటరాజు, విద్య అనుభవము, కులం మానవ కులము, మతం ప్రేమ మతము, భాష హృదయ భాష, సదా మీ సేవలో. ఇప్పుడు నీ జీవనోపాధి ఏమి?
అమ్మ నాయన ఉన్నంత వరకు సార్.
అమ్మా నాయన చూసుకుంటున్నారు. బాధపడదు, బాధపడద్దు.
ఎవరు లేరు సార్, నాకు ఇల్లు కూడా లేదు.
వీళ్ళంతా నీకోసం వచ్చినారు. గో ఆయన ఆవకాయ శ్రీనన్న, మీనాక్షి నాయుడు కొడుకు మురళన్న, తర్వాత రమేష్, ఇక్కడ ఉన్నటువంటి అందరూ మిత్ర బృందంతో నిన్ను పలకరించాలని వచ్చినమ్మా. ఎవరు అమ్మాయి? మీ అమ్మాయి పేరే పేరుమా?
ఈశ్వరమ్మ సార్.
ఈశ్వరమ్మరా? కూర్చోమ్మా. ఈశ్వరమ్మ. మ్యారేజ్ అయిందమ్మా?
అయింది సార్. ఇద్దరు పిల్లలు సార్.
ఇద్దరు పిల్లలు. భర్త అమ్మా?
ఆయన చనిపోయినారు సార్.
ఎట్లా చనిపోయినాడు?
నీళ్ళలో పడి, గండిపేట చెరువు, హైదరాబాద్ సార్.
చనిపోయినాడు.
5 ఏళ్ళు అయింది సార్ చనిపోయి.
5 సంవత్సరాలు చనిపోయాడు. ఏం చేసేవాడు మీ ఆయన?
అంటే చెత్త పని చేసేవాడు.
చెత్త పని చేసేవాడు. అదే భుక్తి మీకు, అదే సంపాదన.
దాంట్లోనే బతికి.
దాంట్లోనే బ్రతకాలి. ఇప్పుడు నీ జీవనోపాధి ఏమి?
అమ్మ నాయన ఉన్నంత వరకు సార్.
అమ్మా నాయన చూసుకుంటున్నారు. నాన్న ఏం చేస్తామా? నువ్వు ఏడవద్దమ్మా, నువ్వు బాధపడద్దు, బాధపడద్దమ్మా.
ఎవరు లేరు సార్.
నాకు ఇల్లు కూడా లేదు.
గో వీళ్ళంతా నీకోసం వచ్చినారు. గో ఆయన ఆవకాయ శ్రీరన్న, మీనాక్షి నాయుడు కొడుకు మురళన్న, తర్వాత రమేష్, ఇక్కడ ఉన్నటువంటి అందరూ మిత్ర బృందంతో నిన్ను పలకరించాలని వచ్చినమ్మా.
సార్.
నువ్వు బాధపడొద్దు, ధైర్యంగా ఉండు. ఏ అవసరం ఉన్నా మాకు ఫోన్ చెయ్యి. ఏమ్మా, ఏటీఎంలో డబ్బులు ఆలస్యం వస్తాయో కానీ మాకు ఆపద అక్కరంటే మేము అంతకన్నా ముందు వచ్చి మీకు సహాయం చేస్తాం.
సరే.
నువ్వు ధైర్యంగా ఉండాలి, ధైర్యాన్ని ఎప్పుడు కోల్పోకూడదు.
సరే.
ఏమ్మా, అది కనుక ప్రశాంతంగా ఉండు.
పిల్లల ముఖం చూడాలమ్మా నువ్వు, పిల్లల ముఖం చూడాలా,
ఏమ్మా, ఏదన్నా కానీ ఆ పిల్లలు ఎంతమంది?
సార్. ఇద్దరు సార్.
ఇద్దరు సార్.
ఇద్దరు
ఈ
నువ్వు పిల్లల్ని
పిల్లలు,
పిల్లోడు చిన్నోడు సార్.
చూడాలమ్మా నువ్వు.
చిన్నోడు
పాప ఇక్కడ గవర్నమెంట్ స్కూల్లో
గవర్నమెంట్ స్కూల్లో చదువుతుంది,
5 ఏళ్ళ పాపకి, పిల్లోనికి 4 ఏళ్ళు.
4 ఏళ్ళు. అవునవును, అమ్మ దగ్గర ఉన్నావు. మీకు ఎవరైనా పిల్లలు ఉన్నారమ్మా?
నాకు ఈ కొడుకు యాక్సిడెంట్ అయి చచ్చినాడు సార్. నాకు నలుగురు ఆడపిల్లలే.
నలుగురు ఆడపిల్లలు. రా రా ముందుకు రమ్మా. అంటే యాక్సిడెంట్లో చనిపోయినాడా? అవునవును. నీ కొడుకు అంటే ఇప్పుడు కొడుకు కూతురే కొడుకు నీకు
చిప్పగిరి దగ్గర సార్.
అంతా వీళ్ళే ఆడపిల్లలే.
అంతా వీళ్ళే ఆడపిల్లలే, ఇక్కడ పెట్టుకుని చూసుకుంటున్నావు.
ఎవరు లేరని ఈడే పెట్టుకున్నాను. చూస్తా.
సరే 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 అమ్మా, ఓకే. మీ ఇష్టదైవం ఎవరమ్మా?
సార్.
నువ్వు ఏ దేవునికి ఎక్కువ మొక్కుతావు?
నేను సార్ మామూలుగా తిరుపతి.
వెంకటేశ్వర స్వామి కదా. ఆ వెంకటేశ్వర స్వామికి బుద్ధి పుట్టించి ఈ ఆవకాయ సీను ద్వారా నీకు కిరాణా సరుకులు అందజేస్తున్నాడమ్మా. ముందుగా ఆ దేవునికి నువ్వు ధన్యవాదాలు చెప్పుకో. మేమంతా నిమిత్త మాత్రము, మట్టి వాళ్ళం ఒట్టి వాళ్ళం మేము, మా చేతులు ఏం లేదు. ఆ భగవంతుడు ఆ ప్రేరణ కలిగించినాడు, మేము మీ దగ్గరికి రావడం జరిగింది. నువ్వు ధైర్యంగా ఉండు.
సార్.
ఎందుకమ్మా, వీళ్ళంతా మీ అన్నగారే అనుకో.
సార్.
ఏమ్మా, దిక్కులేని వాళ్ళకు దేవుడే దిక్కు అన్నట్లు కనుక బంధువులు జోబి చూస్తారు, కానీ బయట వాళ్ళు ఇతరుల మనసును కూడా చూస్తారు.
సరే సార్. అవును సార్.
కనుక ఏమ్మా
ఇంతవరకు ఆ పింఛను కూడా లేదు సార్. ఆ పాప పింఛను కూడా రాదు.
ఇంతవరకు పింఛను కూడా లేదు సార్. ఆ డెత్ సర్టిఫికేట్ అస్సలు అక్కడ ఇవ్వలేదు సార్.
చేద్దాం చేద్దాం. ఆ ఏమనంటే కూడా కొద్దిగా వేరే వాళ్ళతో మాట్లాడి చేసి మేము సహాయ సహకారాలు అందిస్తామా,
ఎవరినన్నా అడుగు, అది బుక్ అడుగుతారు, లేదు.
అందిస్తామా. ఏంటన్నా చీర చీర చీర.
అంటే కంటికి కనిపించదు, చెవులకు వినిపించదు. ఆయన ఆశీస్సుల వల్లనే మీ దగ్గరికి రావడం జరిగింది. ఏమా ఆవకాయ
అక్క కూడా బాగా సాయం చేస్తుంది సార్ అందరూ.
అలా చేస్తుంది. అదే ఆవకాయ సీనుకు మళ్ళీ చెప్పడం జరిగింది. తక్షణమే ఆయన ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ అన్ని పనుల్లో నిమగ్నమైనటువంటి వాళ్ళే. క్షణం తీరికుండదు వీళ్ళకు.
సరే.
ఆ పనులలో పక్కన పెట్టేసి ముందు పోదంపా స్వామిని నన్ను తట్టి నన్ను మీ దగ్గర పిలుచుకొని రావడం జరిగింది.
అవును. అవును
కనుక ముందు ఆయనకు ధన్యవాదాలు చెప్పండి మా. గొప్పడు ఆయన మీరు.
సార్.
ఓకే ఓకే, సంతోషం అమ్మా.
సార్. పాప బిడ్డ సార్, ఈ యొక్క కొడుకు.
బిడ్డ సంతోషంగా ఉండు, హ్యాపీగా ఉండు. జీవితం అంటే ఒక సమస్య నుంచి మరొక సమస్యలోకి వెళ్ళిపోవడమే. సమస్య లేని జీవితమే లేదు. ఏమా జీవితం శాశ్వతమా? కాదు. సమస్య శాశ్వతం కాదు. శాశ్వతంగానే సమస్య గురించి ఆలోచించొద్దు. ప్రశాంతంగా హ్యాపీగా ఉండాలి, మనం నవ్వుతూ ఉండు. ఏమా కనుక అందరూ మీ వాళ్ళే ఇక్కడ. అందరు ఆత్మబంధువులు అనుకో. ప్రశాంతంగా ఉండు, హ్యాపీగా ఉండు. ఏ అవసరం ఉన్నా మాకు ఫోన్ చేయి.
సార్.
సార్, సార్
సార్.
మీరా ఆయన కొడుకు తెలుసు కదా.
సరే సార్.
ఆయన పాపం పిలిచిన వెంటనే ఆయన పనులు పక్కన పెట్టేసి హడావిడిగా రావడం జరిగింది ఆయన.
అవును సార్. సార్, మా కోసం మాకు తెలుసు.
ఏమ్మా అది మా సమస్య. ఏం పర్వాలేదమ్మా.